Right, hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మెయిన్ గా మనం మాట్లాడబోయే విషయం ఏంటంటే pawan kalyan గారు ఆయన యొక్క గొప్పతనం ఎలా ఉంటుందని చెప్పి మనం అయితే చెప్పుకోవచ్చు. మొన్న రీసెంట్ గా వచ్చిన వరదల్లో ఏదైతే ఉందో ఆ వరదల్లో అన్నమయ్య డ్యామ్ ఏదైతే ఉందో అది కూలిపోవడం అయితే జరిగింది. దానిని పరిశీలించి ఆ వరద ప్రభావిత ప్రాంతాల్లో మెయిన్ గా ఎవరికైనా నష్టం కలిగేటట్టు ఉందా లేదా అని చెప్పి ఆయన అయితే దాన్ని చూసి పర్యవేక్షించడానికి అయితే వెళ్ళి రావడం అయితే జరుగుతుంది. అంటే వస్తూ వస్తూ కొన్ని గిరిజన ప్రాంతాల మీదుగా ఆయన రావడం అయితే జరిగింది. ఆయన వస్తూ ఉండగా కొన్ని గిరిజన ప్రాంతాల్లో ఒక ఊళ్ళో సుమారుగా ఒక పది నుంచి పదిహేను ఇళ్ళు మాత్రమే ఉంటాయంట. ఆ ఏరియాలో నీళ్లు దొరకడం అనేది కూడా చాలా గగనం అంట. అలాంటిది pawan kalyan గారు ఆ ఏరియాకి వెళ్ళేటప్పుడు మెయిన్ గా చూసుకుంటే వీళ్ళందరూ కూడా pawan kalyan గారు కారుకి అడ్డుపడి, అయ్యా మాకు నీళ్లు లేవు, నీళ్లు ఇప్పించండి సార్ అని చెప్పి ఆయన ఒక్క చిన్న వినతి పత్రం లాంటిది ఆయన అడిగి ఆ విన్నవించుకోవడం అయితే జరిగిందంట. వెంటనే pawan kalyan గారు ఇమీడియట్ గా తన వెనకాల ఉన్న ఎవరైతే ఆ సెక్రటరీ ఉంటారో ఆ సెక్రటరీకి చెప్పి వెంటనే కూడా వాళ్ళ నెంబర్ తీసుకొని వాళ్ళ డీటెయిల్స్ అన్ని కూడా ఆ దగ్గర ఉండి పెట్టి వాళ్ళని ఫాలోఅప్ చేయమని చెప్పారు. కరెక్ట్ గా మీకు నీళ్ళు ఇప్పించే బాధ్యత నాది అని చెప్పి ఆయన అయితే అక్కడి నుంచి వెళ్ళిపోవడం అయితే జరిగిందంట. కరెక్ట్ గా పది రోజుల్లో, కేవలం పది రోజుల్లో మాత్రమే pawan kalyan గారు అయితే ఆ ఏరియాకి నీళ్ళు ఇప్పించడం అయితే జరిగిందంట. అంటే pawan kalyan గారు ఆ విషయాన్ని యాక్చువల్లీ వరదల సమయంలో ఎన్నో ఇక్కడ విజయవాడ సందర్భంలో ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఫాలోఅప్ చేసుకురావడం, ఈ రాజకీయ విమర్శలు కానీ వన్ బై వన్ ఏవైతే వస్తున్నాయో, తర్వాత ఈ లడ్డు విషయం ఏదైతే ఉందో ఇవన్నీ కూడా ఉంటూ కూడా ఇంకా కాకుండా పంచాయతీరాజ్ శాఖకు సంబంధించి లేకపోతే లేకపోతే అటవీ శాఖకు సంబంధించి ఆయన ఏవైతే కొన్ని కొన్ని కార్యక్రమాలు చేపడుతున్నారో అవన్నీ కూడా ఉంచుకొని ఏవైతే పది రోజుల కిందట ఒక సామాన్య ప్రజలు అంటే గిరిజన ప్రజలు ఏదైతే ఒక వినతి పత్రం లాంటిది నీళ్ళు ఇవ్వండి అని చెప్పి చెప్పారో వాళ్ళకి వెంటనే కరెక్ట్ గా ఆ విషయాన్ని కూడా యాక్చువల్లీ ఆ స్థాయిలో ఉన్న నాయకుడికి మాక్సిమం సమస్య అని అంటే అక్కడ విన్నప్పుడే గుర్తుంటుంది, తర్వాత వాళ్ళ పనిలో పడితే ఆ సమస్య అనేది మర్చిపోతారు. అలాంటిది pawan kalyan గారు పది రోజుల తర్వాత వెంటనే స్పందించి ఇమీడియట్ గా గవర్నమెంట్ తరపు నుంచి వెంటనే వాళ్ళకి నీళ్ల సదుపాయం అనేది ఇచ్చేటట్టు చేశారంట. వాళ్ళు అయితే ఇప్పుడు చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారని చెప్పుకోవాలి. ఎందుకంటే ఎన్నో ఏళ్ల నుంచి చూసుకుంటే వాళ్ళకి నీళ్ళు తాగడానికి నీళ్లు కూడా లేని పరిస్థితి అంట. అంటే యాక్చువల్లీ మనం చూసుకుంటే మన సిటీలో బతికే వాళ్ళకి ఎలా ఉంటుంది అంటే ఎటు చూసుకున్నా కానీ మనకు అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి, ట్రాన్స్పోర్టేషన్ పరంగా కానీ, ఇటు ఉండడానికి ఇల్లు కానీ, లేకపోతే తాగడానికి నీళ్లు కానీ, ఫుడ్ పరంగా కానీ, ప్రతి విషయంలో కూడా సిటీలో ఉండేవాళ్ళు కానీ లేకపోతే పల్లెటూరులో కూడా ఆ మేజర్ ఆఫ్ the ఇప్పుడు అంటే మాక్సిమం డెవలప్ అయిపోయినాయి కాబట్టి అన్ని విధాలుగా బాగానే ఉంటుంది. కానీ ఏంటంటే ఇంకా వెనకబడిన గ్రామాలు ఏవైతే ఉన్నాయో అంటే కొండ ప్రాంతాలకి దగ్గరలో ఉన్న ఆ గ్రామాలు, గిరిజన గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఆ గ్రామాలకి ఇప్పటికీ కూడా సరైన నీటి సదుపాయాలు లేక, సరైన ఫుడ్ సదుపాయాలు లేక చాలా మంది అయితే చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాంటివి గుర్తించి అలాంటి వాళ్ళకి స్పీడ్ గా గవర్నమెంట్ తరపు నుంచి ఆ సహాయం చేయడం అనేది చాలా గొప్ప విషయం అని చెప్పుకోవాలి. అసలు యాక్చువల్లీ pawan kalyan గారు గొప్పతనం ఎలా ఉంటుందంటే ఇప్పుడే కాదు, ఇప్పుడు పదిహేను ఏళ్ల కిందట ఆయన ప్రజారాజ్యం పార్టీ స్థాపించిన టైంలోనే ఆ వికారాబాద్ నిజామాబాద్ జిల్లాలోని ఒక మారుమూల గిరిజన తాండాలోకి వెళ్ళేటప్పుడు అక్కడ కూడా నీళ్లు లేవు అని చెప్పి అడిగితే ఆయన సొంత డబ్బులు అప్పటికప్పుడు రెండు లక్షల రూపాయలు, అప్పట్లోనే రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి బోరేయించి ఆ ప్రజలకు నీళ్లు ఇప్పించారంట. అంటే అప్పుడు ఏ పదవి లేదు ఆయన. అప్పుడు ప్రజారాజ్యం పార్టీ పెట్టి కేవలం ప్రచారం చేస్తున్నారు అంతే. ఎలక్షన్ల దగ్గరకు వస్తున్న ఇంకొక ఆరేడు నెలలు ఎలక్షన్స్ ఉన్నాయనగా తిరుగుతున్నారు. ఆ టైంలోనే ఆ గిరిజన తాండాకి వెళ్ళేటప్పుడు ఆ పరిస్థితులు చూసి ఆయన చలించిపోయి అప్పుడు కూడా ఆయన సొంత డబ్బులెట్టి రెండు లక్షల రూపాయలుగా ఖర్చు పెట్టి సుమారుగా ఆ యొక్క కొండ ప్రాంత ఏరియాలో ఏదైతే ఉందో అంతకుముందు ఎన్నో బోర్లు అక్కడ వేసి చూస్తే పడలేదంట. కానీ ఈయన బోర్ వేసినప్పుడు మరి అదృష్టమో లేకపోతే ఆ గ్రామ ప్రజల అదృష్టమో ఈయన అదృష్టమో అనేది ఏంటనేది మనకైతే అంత తెలియదు. కానీ కానీ అప్పుడు కూడా ఆయన సొంత డబ్బులు ఎట్టి బోర్ వేయించి ఆ గిరిజన తాండ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా నీటి కష్టాలు తీర్చారంట. అంటే pawan kalyan గారి ఔన్నత్యం అనేది, pawan kalyan గారి సహాయ గుణం అనేది అప్పటి నుంచి మనం చూడొచ్చు. ఈ రోజు పదవిలోకి వచ్చాడని ఏదో చేస్తున్నాడని అని మనం అనుకోకూడదు. ఎందుకంటే ఆయన ముందు నుంచి కూడా రెండు వేల మూడు నాలుగు ఆ టైంలో కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ అని చెప్పి అప్పుడే కోటి రూపాయలు ఆయన యొక్క సొంత సంపాదన నుంచి కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ అని పెట్టి కోటి రూపాయలు విరాళం ప్రకటించి ఆ సామాన్య ప్రజలకి కష్టాల్లో ఉన్న వాళ్ళకి ఆదుకోవాలని చెప్పి ఆ ఒక సంస్థ లాంటిది పెట్టి ఒక సర్వీస్ చేయడం కూడా జరిగింది. ఇంకా ఇవి సరిపోలేదన్నట్టు ఎంతో మందికి కూడా ఆయన అయితే సర్వీస్ చేయడం. మొన్న కూడా రీసెంట్ గా చూసాం, పిఠాపురానికి చెందిన ఒక ఎవరైతే ఒక ఆడపిల్ల ఉన్నారో ఎంబీబీఎస్ చదవడానికి అయితే ఆర్థికంగా కొంచెం తక్కువగా ఇబ్బందులు పడుతూ ఉంటుంటే వాళ్ళు వచ్చి pawan kalyan గారిని కలవడం లేటు, నాలుగు లక్షల రూపాయలు ఆయన సొంత డబ్బులు ఆ పాపకి ఆ నిధులు ఇవ్వడం అయితే జరిగిందంట. వెంటనే కూడా ఆ ఇంకా కాలేజీలో కూడా ఆవిడ కావాల్సిన ఫెసిలిటీస్ కానీ అన్ని కూడా ఆయన చెప్పడం అయితే అధికారులకు ఆదేశించాలని చెప్పడం జరిగిందంట. అంటే ఆయన సేవా గుణం అనేది ఎలా ఉంటుందనే చూసుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజుల్లో అలాంటి గొప్ప మనుషుల్ని, అలాంటి సహాయ గుణం ఉన్న రాజకీయ నాయకులు చూడడం అంటే చాలా అరుదు విషయం. ఎందుకంటే రాజకీయ నాయకులకి పదవులు, పవర్ తప్పితే ప్రజల సమస్యలన్నీ గుర్తుండవు, ప్రజలే సరిగ్గా గుర్తుండరు. అలాంటిది pawan kalyan గారు మొన్న కూడా మనం వరదలు వచ్చినప్పుడు ఆయన సొంత డబ్బు ఆరు కోట్ల రూపాయలు ఇచ్చారంటే మనం అర్థం చేసుకోవాలి ఆయన సహాయ గుణం ఎలాంటిది. అలాంటి నాయకుడిని గెలిపించుకున్నందుకు పిఠాపురం ప్రజలు ఖచ్చితంగా అదృష్టవంతులని మనం అయితే ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. కానీ రాబోయే రోజుల్లో pawan kalyan గారు రోజు రోజుకు ఒక మెట్టు ఎక్కుతారు తప్పితే అసలు తగ్గే సీనే ఉండదు. ఎందుకంటే ఇప్పటికే చరిత్రలో ఆ నిలిచిపోయిన నాయకుల్లాగా ఆయన రోజు రోజుకి కూడా ఆయన పేరు అనేది, ఆయన పనితనం అనేది అలా గుర్తుండిపోద్ది. కానీ రాబోయే రోజుల్లో ఆయన యొక్క చరిష్మాకి రీచ్ అయ్యే నాయకుడు కానీ ఎవరు ఉండరని మనం అయితే ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎలాంటి నాయకుడిని గెలిపించుకున్నందుకు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా అదృష్టం చేసుకునేటట్టు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఆయన రాబోయే రోజుల్లో ఆయన రెండు వేల ఇరవై తొమ్మిదిలో సీఎం అయ్యే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. ఖచ్చితంగా అదే మాత్రం జరిగితే మాత్రం pawan kalyan గారి పనితనం ఏంటనేది ఇంకా రాబోయే రోజుల్లో అయితే చూస్తారు.